పెద్ద హీరోనా మజాకా, అది పవర్ స్టార్ లాంటి పవర్ ఉన్న నటులతో గేమ్లా పనికే రావంటున్నారు పవర్ స్టార్ అభిమానులు. బన్నీ ఓ చిన్న మాట నోరు జారి నేను చెప్పను బ్రదర్ అన్న దాని ఫలమే డీజే టీజర్ కు పోటెత్తిన డిస్లైక్ల వరద. బన్నీపై అదే తీవ్రతతో వ్యతిరేకతను కొనసాగిస్తున్నారు పవర్ స్టార్ అభిమానులు. ఈ డిస్లైక్స్ ను చూసిన దర్శకుడు హరీష్ శంకర్ కూడా పవర్ స్టార్ అభిమానులపై కోపం వచ్చేసినట్టుంది. ఆ కోపంలో నిప్పులు చిమ్మే శ్రీశ్రీ కవితను ఒకదానిని కోట్ చేస్తూ టీజర్ ను వ్యతిరేకించిన వారిపై పరోక్షంగా ట్విట్టర్ ద్వారా వదిలాడు. పవర్ స్టార్ అభిమానులను కెలికితే ఊరుకుంటారా? సోషల్ మీడియా వేదికగా హరీష్ శంకర్ పై కూడా విమర్శల బాణాలు సంధించారు. ఈ బాణాల దాడి మనకెందుకు అనుకున్నాడో ఏమో హరీష్ శంకర్. కాటమరాయుడి మొదటి పాట విడుదలను ఆసరాగా తీసుకుని పవర్ స్టార్ పై పాజిటివ్ గా స్పందించాడు ట్విట్టర్ లో. సాంగ్ సూపర్ అని, రికార్డులన్నీ కాటమరాయుడి సొంతం అని ట్వీట్ పెట్టాడు. ఈ ట్వీట్ తో పవన్ అభిమానులు శాంతించారు. దర్శకుడు హరీష్ శంకర్ తో భాయ్ భాయ్ అంటూ చేతులు కలిపేశారు. తెలివిగల దర్శకుడు కాబట్టి హరీష్ శంకర్ ఈ సోషల్ మీడియా దాడి నుంచి తప్పించుకున్నాడన్నమాట.